Right, ఇక తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులోని మూడు బేస్ క్యాంపులపై మావోయిస్టులు దాడి చేశారు. బీజాపూర్ జిల్లా పామేడి పోలీస్ స్టేషన్ పరిధిలో ధర్మార్మం C R P F camp Pamedu police స్టేషన్పై మావోయిస్టులు కాల్పులు జరిపారు. దాదాపు వంద మంది మావోయిస్టులు మూడు గంటల పాటు మావోయిస్టులకు పోలీసులకు మధ్య భీకర కాల్పులు జరిగాయి. రైట్, ఇక మావోయిస్టు దాడికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ నవీన్, డీటెయిల్స్ ఏంటి?
మనం చూడొచ్చు, నిన్న రాత్రి నుంచి కూడా, నిన్న అర్ధరాత్రి కాంచి దాదాపు ఈ రోజు ఉదయం దాకా కూడా పూర్తి స్థాయిలో మావోయిస్టులకు సంబంధించినటువంటి ఒక భీకరమైనటువంటి కాల్పులు అయితే చేసినటువంటి పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతం ఇదంతా బీజాపూర్ ఈ అడవి ప్రాంతం, బీజాపూర్ చెర్ల అంటే భద్రాద్రి జిల్లా ఆనుకొని ఉంటుంది. ఇది మొత్తం కూడా తెలంగాణ ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి ఆ బీజాపూర్ జిల్లా. బీజాపూర్ లోని బేస్ క్యాంపు, పామేడు దగ్గర బేస్ క్యాంపులు ఉంటాయి. సిఆర్పిఎఫ్ సంబంధించిన బేస్ క్యాంపులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్, లాండ్ ఆర్డర్ సంబంధించిన పోలీస్ స్టేషన్, ఈ ఈ పరిధిలో ఉన్నట్టు మూడు పోలీస్, ఒక పక్క పోలీస్ పోలీస్ స్టేషన్, మరో పక్క రెండు బేస్ క్యాంపులపై మావోయిస్టులు అయితే ఒక్కసారిగా మెరుపు దాడి చేసినట్టు పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. లాంతర్ల మైన్స్ అంటే లాంతర్లకు సంబంధించినటువంటి ఆ మైన్స్ విసిరినటువంటి పరిస్థితి కాబట్టి, విసరడమే కాకుండా పూర్తి స్థాయిలో కాల్పులు చేస్తున్నటువంటి విజువల్ కూడా మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఆ పోలీసులపై ఒక్కసారిగా ఆ మెరుపు దాడికి పాల్పడినటువంటి పరిస్థితి కాపాడుతుంది. అయితే అక్కడ కొత్త టెక్నాలజీ కూడా మావోయిస్టులు ఈసారి ఉపయోగించారు. లాంతర్లకు సంబంధించినటువంటి బాంబులు అమర్చి ఫస్ట్ వాటిని విసిరిన తర్వాత మరో పక్క కాల్పులు చేసుకుంటూ ఒక బృందం పోయినట్టు పరిస్థితి కాబట్టి దాదాపుగా ఈ కాల్పుల్లో వంద మంది మావోయిస్టులు పాల్గొ పాల్గొన్నట్టుగా అయితే పోలీసులు అయితే ఒక నిర్ధారణకు వచ్చినట్టు పరిస్థితి కాబట్టి, కానీ ఎక్కడ కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లు కానీ, అంటే ఆ పోలీసు పరిధిలో ఏదైతే బేస్ క్యాంపులు ఉంటాయో అక్కడ పోలీస్ క్యాంపులు ఇవన్నీ ఉంటాయి. ఆ ఆడ సీసీ కెమెరాలు అమర్చారు. కానీ ఎక్కడ కూడా ఒక్క సీసీ కెమెరాలు కూడా మావోయిస్టు సంబంధించిన విజువల్ అయితే దొరకని పరిస్థితి కాబట్టి ఇక్కడ చాలా దూరం నుంచి కూడా ఈ కాల్పులు చేసినట్టుగా పోలీసులు అయితే చెప్పినట్టు పరిస్థితి కాబట్టి ఏదైనా కానీ మావోయిస్టులు మరోసారి తెగబడ్డారని చెప్పుకోవచ్చు.
Right
తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి బిజాపూర్ పామేడు పోలీసులపై, అదేవిధంగా సిఆర్పిఎఫ్ క్యాంపులపై అయితే తెగబడ్డ పరిస్థితి కాబట్టి ఇప్పటికే పోలీసులు మొత్తం కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి అక్కడ చూడొచ్చు.
right right thank you Naveen.